Nandyal పట్టణంలోని 10వ వార్డు గాంధీ చౌక్ కూరగాయల మార్కెట్లోని స్వచ్ఛతా హీ సేవ 2025 కార్యక్రమంలో భాగంగా నంద్యాల కూరగాయల మార్కెట్లో municipal commissioner Seshanna market sanitation drive ఏర్పాటు చేయడం జరిగింది. కూరగాయల మార్కెట్కు వేల మంది వస్తుంటారని, పరిశుభ్రంగా ఉంటే మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుందని, మార్కెట్ అందంగా తీర్చిదిద్దుతారని కమిషనర్ పేర్కొన్నారు. మార్కెట్ కమిటీ వారు, కూరగాయల వ్యాపారులు, పండ్ల వ్యాపారులు మరియు శానిటేషన్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది విరివిగా పాల్గొని మార్కెట్ను శుభ్రం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ శేషన్న మాట్లాడుతూ స్వచ్ఛత హీ సేవ ద్వారా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇందులో భాగంగా ఈరోజు మేము వ్యాపారస్తులు ప్రజానీకం చెయ్యి చెయ్యి కలుపుతూ మనమే శుభ్రంగా ఉంచుకుందాం మన ప్రాంతాన్ని అంటూ నినాదం చేస్తూ ప్రతి ఒక్కరూ స్వచ్ఛత హీ సేవలో పాల్గొని మార్కెట్ను పరిశుభ్రం చేయడం జరిగింది. అయితే కూరగాయల మార్కెట్ను నేను అభివృద్ధి చేసి చూపిస్తా, మంత్రి ఫరూక్ సహకారంతో చేస్తానని కూరగాయల వ్యాపారస్తులకు హామీ ఇవ్వడం జరిగింది.
ప్రతి దుకాణదారుడికి అలాగే శుభోదయం. ఈరోజు మేము ఒక మంచి ఆలోచనతోటి అనేటువంటి విషయం ప్రస్తావించకుండా మాతో పాటు లైన్ ముందుగా ఇక్కడ ఉన్నటువంటి ధన్యవాదాలు. బయట నుంచి ఊర్లోకి వస్తుంటే కనుక ఎంట్రీ పాయింట్లు ఉంటాయి. కర్నూలు నుంచి వస్తున్నాం, ఎంట్రీ పాయింట్ చెప్తాయి. ఆ ఎంట్రీ పాయింట్లు ఏంటంటే అక్కడ బయట నుంచి ఊర్లోకి వస్తుంటే కనుక ఎంట్రీ పాయింట్లు ఉంటాయి. కర్నూలు నుంచి వస్తున్నాం, ఎంట్రీ పాయింట్ చెప్తాయి. ఆ ఎంట్రీ పాయింట్లు ఏంటంటే అక్కడ చెత్త చెదారం. ఆయన చూడండి, టీషర్ట్ వాళ్ళ గ్రేట్ అయ్యా మీరు, గ్రేట్.
అన్నా.
ఎంత కష్టమో తెలుస్తుంది ఇప్పుడు. వర్కర్ చేసే పని ఎంత కష్టమో తెలుస్తుంది ఇప్పుడు.